విశ్వ ప్రేమాత్మ స్వరూపులకు, దివ్యాత్మ స్వరూపులకు నా అనంత కోటి ఆత్మ ప్రణామములు. మరి ఈరోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మరొక అద్భుతమైనటువంటి దివ్య జ్ఞాన సందేశంతో మనం కలుసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి చెప్తున్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి, ప్రేమగా ఐకమత్యంగా కలిసిమెలిసి జీవించినప్పుడు ఆ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో వారి యొక్క పద్యజాలం నుండి జాలువారిన ఒక అద్భుతమైనటువంటి ఒక దివ్య వాణి. సర్వమతములందు సర్వమతములందు సారము గ్రహించి ఐకమత్య మార్గమును అనుసరించి, ఎంత చక్కగా చెప్తున్నారు. సర్వమతములందు సారము గ్రహించి ఐకమత్య మార్గమును అనుసరించి కృంచుదనము మాని ప్రేమించుకొన మేలు కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కగా వివరించారంటే, ఒక కించపరుచుకోవడం, ఒకరిని తక్కువగా ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువ చేసి మాట్లాడుకోవడం ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయము. ఇలాంటివన్నీ మానుకొని చక్కగా ప్రతి ఒక్కరి పట్ల ప్రతి ప్రాణి పట్ల కరుణ ప్రేమ దయతో జీవిస్తే ఆ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది కదా అని వీరబ్రహ్మేంద్ర స్వామి చక్కగా వివరించారు. కాళికాంబ హంస కాళికాంబ, సకల ప్రాణులందు సకల జీవులందు సర్వ మానవాళి యందు ఆత్మశక్తివై శ్వాసరూపములో సంచరిస్తున్న ఓ కాళీమాత అని చక్కగా వివరించారు. సర్వమతములందు సర్వమతములందు సారము గ్రహించి ఐకమత్య మార్గమును అనుసరించి ఐకమత్య మార్గమును అనుసరించి కృంచుదనము కృంచుదనము మాని ప్రేమించుకొన మేలు కాళికాంబ హంస కాళికాంబ. తెల్లవారితే వారి మీద వీరి మీద వారి పట్ల వీరి పట్ల మనము ఏ ఏవైతే ఇంతవరకు తెలియక తెలుసో తెలియక అజ్ఞానంతో మూర్ఖత్వంతోని మనము తక్కువ చేసి మాట్లాడుకుంటున్నామో అలాంటివన్నీ మానుకొని అద్భుతంగా జీవించండి అని వీరబ్రహ్మేంద్ర స్వామి చక్కగా విడమరిచి ఎంత అద్భుతంగా మనకి తెలియజేసినారో. మరి మిత్రులారా, మరొక పద్యంతో మనం మరొకసారి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు. Thank you, thank you, thank you.